Welcome to Hit T V. నేను మీ నిర్మల. మనతో పాటు ఉన్నారు డాక్టర్ సత్యప్రసాద్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు చాలా మంది కూడా భయపడుతున్నారు సార్ కొన్ని ఒక సమస్య వల్ల. ఏంటంటే ఇప్పుడు బ్రెయిన్ ఏమన్నా ఎఫెక్ట్ అయితే కళ్ళు దెబ్బతినే అవకాశం ఉందా, ఆ కళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ పడబోతుంది ఏంటి అనే దాని మీద భయపడుతున్నారు. దీనికి మీరేం చెప్తారు సార్?
సో మనకి కన్ను చూపు అంటే ఆబ్వియస్లీ అది ఇమేజ్ ప్రాసెస్ కానికి బ్రెయిన్కి వెళ్ళాలి. సో చూపు అనేది బ్రెయిన్లో ప్రాసెస్ అవుతుంది అనమాట.
అవును.
సో ఆప్టిక్ నర్వ్ అనే ఒక కంటి నరము మనకి ఐబాల్ని బ్రెయిన్కి కనెక్ట్ చేస్తుంది.
ఓకే.
సో దీంట్లో ఏమవుతుందంటే ఎప్పుడైనా బ్రెయిన్కి let's say దెబ్బ తాకింది, లేదంటే ట్యూమర్స్ ఉన్నాయి, బ్రెయిన్ ట్యూమర్స్, మనకి విజువల్ కార్టెక్స్ అని ఒక ఏరియా ఉంటుంది బ్రెయిన్లో.
ఓకే.
ఈ area is responsible for the చూపు అనమాట. విజన్కి ఈ ఏరియానే ఒక ఫ్యాక్టరీ అనుకోండి కంటి చూపు కోసం. సో బ్రెయిన్ అనేది ఒక ఎన్క్లోజ్డ్ స్ట్రక్చర్ కదా, మన స్కల్లో ఉంటుంది. ట్యూమర్ అయినా ఏదైనా బ్లడ్ క్లాట్ వచ్చిందంటే ఇది ఏం చేస్తుంది, దానికి ప్లేస్ లేదు ఎక్కడ కూడా. సో ఉన్న ఏరియాలోనే కంప్రెస్ చేస్తుంటుంది.
ఓకే.
అన్ఫార్చునేట్లీ కన్నుది ఏంటంటే బ్రెయిన్లో ఏ సమస్య వచ్చినా కన్ను మీద ఫస్ట్ ఎఫెక్ట్ పడుతుంది.
అవును.
ఎందుకంటే ఆ కంటి నరం ఇక్కడ స్టార్ట్ అయింది, మన ఎండ్ లాస్ట్ బ్రెయిన్ ఎండ్ వరకు క్రాస్ అవుతుంది అనమాట. రెండు కంటి నరాలు లాస్ట్ దాకా వెళ్తాయి.
ఓకే.
సో మీరు పూర్తి బ్రెయిన్ స్ట్రక్చర్ తీసుకుంటే ఎక్కడెక్కడ ఏమైనా కానీ కూడా ఏదో ఒక విధంగా అది కన్నుని చూపుని ఎఫెక్ట్ చేస్తుంది.
లాస్ట్ దాకా. చూపును ఖచ్చితంగా.
అదొకటి ప్రాబ్లం. ఎస్. సో ఇంకొకటి ఈడ బ్యాడ్ ఇదేంటంటే ఇది టైం బేస్డ్ అయిపోతుంది. కంటి నరం అనేది ఎండ్ నర్వ్ అనమాట. సో let's say ఒక మీరు అన్నట్టు బ్రెయిన్కి ఏదో ప్రాబ్లం ఉంది, ట్యూమర్ అనుకోండి, దెబ్బ తాకింది, ఒక స్ట్రోక్ వచ్చింది, ఇవాళ రేపు చాలా కామన్గా చూస్తున్నాం.
స్ట్రోక్ వచ్చింది. అవును. ఇంకొకటి మైగ్రేన్ కూడా కామన్ గా చూస్తున్నాం దానివల్ల.
యా. సో ఈ కండిషన్స్లో ఈ స్ట్రోక్ అని కానీ ట్రామా, దెబ్బ తాకడము, హిమరాజ్, బ్లడ్ క్లాట్ కావడం, దీంతో ఏమవుతుందంటే కంటి నరం మీద ప్రెషర్ పడి అది ఫెయిల్ అవుతూ ఉంటుంది నరం. అండ్ కంటి నరం ఒక్కసారి ఫెయిల్ అయిందంటే దాన్ని ఎప్పుడు మనం రీజనరేట్ చేయలేము చేయలేము.
ఓకే. చేయలేం.
సో ఇది టైం బేస్డ్ అయిపోతుంది ట్రీట్మెంట్. మీరు ఎంత త్వరగా ఈ బ్రెయిన్ది ట్రీట్మెంట్ రెక్టిఫై చేస్తారో మీకు అంత త్వరగా చూపు రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది డిలే అయింది అనుకోండి ట్రీట్మెంట్, చూపు పోతుంది.
ఓకే. పోతుంది. అది ఖచ్చితంగా.
సో యా, బ్రెయిన్కి ఇంకా ఐకి ఇది చాలా ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్.
ఎందుకంటే బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళని కూడా చూస్తున్నాం సార్ చాలా వరకు కూడా. బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అయినా కానీ, బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయినా ఫస్ట్ చూపు ఇదవుతుంది అంటారు.
Yes yes blood clots, trauma, హిమెటోమా అంటాము.
అలా అవును.
అది ఫామ్ అయిందంటే ప్రెస్ చేస్తూ ఉంటుంది అన్నమాట కంటి నరం మీద, అట్లా చూపు తగ్గుతుంటుంది.
ఆ! హ్మ్. చూపు తగ్గుతూ ఉంది. సార్, ఇప్పుడు చాలా మంది లెన్స్ వాడుతున్నారు. అంటే గ్లాసెస్ వాడకుండా, స్పెట్స్ వాడొద్దు అని చెప్పేసి కూడా వాళ్ళు లెన్స్ వాడుతున్నారు. ఈ లెన్స్ ఎంతవరకు కరెక్ట్ అంటారు ఐస్కి?
కాంటాక్ట్ లెన్స్ యంగ్స్టర్స్ చాలా ప్రిఫర్ చేస్తారు, అద్దాలు నచ్చకపోయిన వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
సో కాంటాక్ట్ లెన్స్ ఏంటంటే మన నల్లగుడ్డు కార్నియా అంటాం, ఏదైతే బ్లాక్ స్ట్రక్చర్ కనిపిస్తుందో దాని మీద ఆ కాంటాక్ట్ లెన్స్ని పెడతాం అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును.
కాంట్ దీంట్లో ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కార్నియా అన్నప్పుడు అది ఒక ట్రాన్స్పరెంట్ స్ట్రక్చర్, మన Watch పై ఉన్న గ్లాస్ లాంటిది.
హ్మ్.
సో దీనికి బ్లడ్ సప్లై ఉండదు.
ఓకే.
సో ఇది న్యూట్రిషన్ తీసుకునేది ఎదురు మన ఓపెన్ ఎన్వైరన్మెంట్ ఎయిర్ ఏదైతే ఉంటుందో ఆ గాలి తాకి దాని నుంచి ఆక్సిజన్ తీసుకుంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
అండ్ ఆ స్ట్రక్చర్కి దాని చుట్టూ సన్నగా బ్లడ్ వెజల్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ సైడ్ నుంచి ఆ బ్లడ్ వెజల్స్, కంటి నరాలు అండ్ ముందు నుంచి ఎయిర్, ఇది దానికి న్యూట్రిషన్ ఇస్తుంది. ఇచ్చి ఆ స్ట్రక్చర్ని ట్రాన్స్పరెంట్ పెడుతుంది మన నల్లగుడ్డు.
హ్మ్. హ్మ్.
కాంటాక్ట్ లెన్స్ పెట్టి ఏం చేస్తున్నామంటే దాన్ని అన్ని విధాలుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనం కట్ ఆఫ్ చేస్తున్నాం.
హ్మ్.
దానికి ఎయిర్ తాకదు, సైడ్ బ్లడ్ వెజల్స్ కూడా ప్రెస్ అయిపోయి దానికి న్యూట్రిషన్ అనేది ఫుల్లీ కట్ ఆఫ్ అయిపోతుంది.
అవును. హ్మ్.
సో అందుకే నేను ఏం చెప్తాను పేషెంట్స్ అంటే కాంటాక్ట్ లెన్స్ ఎప్పుడు కూడా వేసుకుంటే ఒక సోషల్ గ్యాదరింగ్ ఏదో ఆ ఫ్యూ అవర్స్ డైలీ ఒక ఫోర్ ఫైవ్ అవర్సే వేసుకోవాలి.
హ్మ్.
చాలామంది ఏంటంటే అది త్రూ అవుట్ the day వేసుకుంటాడు, దీంతో బాగా డ్యామేజ్ అవుతుంది cornea.
అవును. హ్మ్.
And cornea structure damage అయితే చూపు ఇమీడియట్గా పడుతుంటుంది అనమాట.
ఓహ్!
యా, సో కాంటాక్ట్ లెన్స్ వేసే వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా four five hours per day కన్నా ఎక్కువ వేసుకోవద్దు.
హ్మ్.
కాంటాక్ట్ లెన్స్ పెట్టుకొని ఎప్పుడు కూడా పడుకోవద్దు.
ఓహ్!
ఇంకా మీరు పెట్టి తీయడంలో హ్యాండ్స్ వాష్ చేయాలి.
అవును.
Very simple but very important.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే అవుతుందో కరెక్ట్ మీ నల్లగుడ్డు పైనే అవుతుంది.
హ్మ్. అదే.
సో చాలా జాగ్రత్తగా చాలా హైజీనిక్గా హ్యాండిల్ చేయాలన్నమాట కాంటాక్ట్ లెన్సెస్.
హ్మ్. ఓకే.
అలా.
ఆ లెన్స్ యూజ్ చేసేటప్పుడు ఒక లెన్స్‌ని ఎంత అంటే ఆహ్, ఎన్ని నెలల వరకు యూజ్ చేయొచ్చు సార్? ఎన్ని నెలలకు ఒకసారి మార్చాలి అంటారు లెన్స్‌ని?
ఓకే. సో కాంటాక్ట్ లెన్స్ ఈ మధ్యలో చాలా వెరైటీస్ వచ్చేసినాయండి.
అవును.
డైలీ డిస్పోజబుల్ కూడా ఉంది.
హ్మ్.
నా పర్సనల్ ప్రిఫరెన్స్ అది, ఎందుకంటే దీని స్టోరేజ్ అవసరం ఉండదు.
ఓకే.
మీరు ఆ రోజు పాడి త్రో it off, అది బెస్ట్.
ఆ! అంతే. ఓకే.
మంత్లీ ఉంటాయి, త్రీ మంత్ ప్యాక్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇదంతా ఏంటంటే మీరు దాన్ని మెయింటైన్ చేయాలి. సో మీకు లెన్స్ సొల్యూషన్ వస్తుంది.
హ్మ్.
ఆ లెన్స్ని మీరు తీసినప్పుడు దాంతో క్లీన్ చేసి లెన్స్ కేస్లో పెట్టాలన్నమాట.
హ్మ్. పెట్టాలి.
సో ఇది మెయింటైన్ చేయడం ఉంటుంది.
హ్మ్.
ఈ మెయింటెనెన్స్లోనే చాలా మటుకు తప్పు పోతుంది.
అది.
ఇది ఇన్ఫెక్షన్ కావడము, క్లీన్గా లేకపోవడం దీనిలో చూస్తుంటాం.
దానివల్ల మళ్ళీ కన్ను ఎఫెక్ట్ అవుతుంది.
కన్ను effect. So may you have daily, monthly and quarterly, three months back కూడా ఉంటుంది.
త్రీ మంత్స్ బ్యాక్ కూడా.
చాలా మంది వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
ఇంపార్టెంట్ ఏంటంటే సార్, ఇప్పుడు చాలా మంది కూడా పుట్టుకతోనే ఆ, అంధులుగా పుడుతున్నారు, అంటే కంటి చూపుతో కంటి చూపు లేకుండా పుడుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఏమన్నా మళ్ళీ కంటి చూపు వచ్చే అవకాశం ఉందంటారా? అంటే మన అప్డేట్ అయిందంటారా ఇప్పుడు ఆ, కంటి ఆపరేషన్లో ఏమైనా వర్షన్స్?
అన్ఫార్చునేట్లీ చాలా మటుకు రీసెర్చ్ నడుస్తుంది మా, కానీ దీనికి ట్రీట్మెంట్ అయితే ఇంకా రాలేదు. పుట్టుకతో ఏదైతే చూపు డ్యామేజ్ అవుతుందో, దీన్ని ఏంటంటే డెవలప్మెంటల్ ఇష్యూస్ అనమాట ఇవి.
ఓకే
కంజనైటల్ గా వచ్చింది. సో దీంట్లో మోస్ట్ కామన్ మనం చూసేది ఐబాల్ స్ట్రక్చర్స్. మన ఐ అంటే, కన్ను అన్నప్పుడు దాంట్లో చాలా స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇవి కరెక్ట్ ఫామ్ కావకపోవడం, పుట్టుకలనే కరెక్ట్ గా ఫామ్ కానందుకు మనకి చూపు తగ్గిపోయి ఉంటుంది. ఇది ట్రీట్ చేయడం చాలా కష్టం, వెరీ డిఫికల్ట్ టు ట్రీట్. చాలా రీసెర్చ్ నడుస్తుంది ఇంకా, కానీ
అదే, ఎందుకంటే చాలా మంది అలా ఉన్న వాళ్ళు ట్రై చేస్తున్నారు, కంటి చూపు కోల్పోయిన వాళ్ళు ఆ ఎట్లాగైనా మేము చూపు తెచ్చుకోవాలి, అందరిలాగా మేము ఉండాలి అనుకుంటారు కదా.
అవును. అవును.
అందుకు దానికోసం ఏమైనా అప్డేట్ వర్షన్ ఏమన్నా వచ్చిందా అని అందుకు తెలుసు.
చాలా కాంప్లికేటెడ్ కేసెస్ లో అయితే ఇది నేను అన్నట్టు డిఫికల్ట్ టు ట్రీట్, చాలా కష్టం. కానీ కొన్ని వేరే కండిషన్స్ ఉన్నాయి. Let's say simple తీసుకుంటే మెల్లకన్ను ఉంది అనుకోండి.
అవును అవును
మెల్లకన్ను మనము పుట్టుక తర్వాత కొన్ని ఇయర్స్ వెయిట్ చేసి, కొన్ని ఇయర్స్ అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేసి సర్జరీ చేసి కరెక్ట్ చేసేయాలి.
Hmm. చేయొచ్చు.
చెయ్యాలి.
ఉమ్,
ఎందుకంటే అది డెవలప్మెంటల్ ఏజ్ కదా.
ఉమ్,
సో మనం ఎంత తొందరగా కరెక్ట్ చేస్తే డెవలప్మెంటల్ అంత కరెక్ట్ ఉంటుంది చూపుది.
అవును.
సెకండ్ థింగ్, కొంతమంది బేబీస్ గ్లాకోమాతో పుడతారు.
ఉమ్, ఉమ్,
ఆ, ఈ దీనిలో కూడా మనం అగైన్ సర్జరీ చేస్తే రెక్టిఫై అయిపోతుంది.
ఉమ్,
కొంతమంది బేబీస్ మన నల్లగుడ్డు డ్యామేజ్ అయిపోతుంది.
ఆ,
అందరికీ ట్రాన్స్పరెంట్ ఉంటే వీళ్ళకి డెలివరీ అప్పుడు ఏదైనా ఫోర్సెప్స్ డెలివరీ అంటాం, ఆ టైప్ ఆఫ్ డెలివరీ లేదా ఇలా గ్లాకోమా కండిషన్స్ లో ఇది ట్రాన్స్పరెన్సీ ఉండదు అనమాట దీన్ని.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
అది అది కూడా మనం ఇప్పుడు కన్ను దానము అని అంటారు కదా.
అవును. ఆ, ఆ,
కన్ను దానం చేస్తే ఏంటంటే మనం కన్నులకి వెళ్ళి ఓన్లీ నల్లగుడ్డునే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇది ప్రజలకి చాలా మందికి తెలీదు.
ఓకే. తెలీదు. తెలియక ఏమనుకుంటారంటే ఈ కన్ను గుడ్డు గుడ్డుకే తీసి అమర్చారు అనుకుంటారు.
పూర్తిగా. కరెక్ట్. ఈ ఈ గుడ్డు తీసి గుడ్డు పెట్టింది అని అనుకుంటారు, బట్ నో.
ఓకే. అవును. అవును. ఆ,
మనం ఏం చేస్తామంటే ఆ- ఆ కన్నులకి వెళ్ళి ఓన్లీ నల్లగుడ్డు ఒక్కటే స్ట్రక్చర్ ట్రాన్స్ప్లాంట్ చెయ్యొచ్చు అనమాట.
ఓకే.
సో ఇప్పుడు పిల్లలకి let's say మీరు అన్నట్టు ఈ ప్రాబ్లం వచ్చింది, నల్లగుడ్డు డ్యామేజ్ అయిపోయింది, అప్పుడు కూడా ఈ సర్జరీ చేస్తే అగైన్ వాళ్ళకి చూపు డెవలప్ బాగా అవుతుంది.
ఓకే. ఆ నల్లగుడ్డులోనే సార్ వైట్ గా ఒక పువ్వులాగా వచ్చేస్తూ ఉంటది చాలా మంది కూడా, అది దేని వల్ల వస్తూ ఉంటది అన్నది సార్?
దాన్ని నల్లగుడ్డు మీద ఏదైతే పువ్వు అని అంటున్నారో, సో బేసిక్లీ ఇది స్కార్ అన్నమాట.
ఓకే.
ఒక గ్లాస్ మీద మనము స్క్రాచ్ చేస్తే ఎలా స్కార్ పడుతుందో ఇది అవుతుంది. దీనికి రీజన్స్ చాలా ఉంటాయి. Most common trauma, కన్నుకు దెబ్బ డైరెక్ట్ గా దెబ్బ తాకడం.
okay.
ఈ మధ్యలో దివాళీ అవన్నీ కూడా వచ్చినాయి కదా, ఇది చాలా కామన్ గా చూస్తాం, క్రాకర్స్ ఎగిరి పడడం, ఇన్ఫెక్షన్.
క్రాకర్స్ ఎగిరి పడటం.
ఇది మనము ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, అగ్రికల్చర్ చేసే వాళ్ళల్లో చాలా కామన్ గా చూస్తాం. ఎందుకంటే వీళ్ళు చెట్ల దగ్గర ఎక్కువ ఉంటారు, మట్టి ఇదంతా ఎక్కువ హ్యాండిల్ చేస్తారు కదా. ఇవన్నిట్లో ఏదైతే ఫంగస్ ఉంటుందో అది చాలా డేంజరస్ ఇన్ఫెక్షన్స్ ని కాజ్ చేస్తుంది అనమాట నల్లగుడ్డుకి. ఎంత డేంజరస్ అంటే మీరు కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోలేదనుకోండి, ఫోర్ ఫైవ్ డేస్లో మీకు నల్లగుడ్డు మొత్తం వైట్ అయిపోతుంది,
వైట్ అయిపోతుంది,
పువ్వు అని అంటారు కదా, చాలా డిఫికల్ట్ టు ట్రీట్ ఇవన్నీ.
అవును.
సో ఇది రూరల్ పాపులేషన్ చాలా చాలా కామన్గా చూస్తాం అనమాట. సో ఇలాంటప్పుడు కూడా let's say infection వల్ల అయిందనుకోండి, ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడము, డ్రాప్స్ ఇవ్వడము, మందులతోని కూడా బాగా రిజల్ట్ బాగుంటుంది. లేదు లాంగ్ టర్మ్ ఉంది, దెబ్బ తాకింది, ఇంకా దానికి వేరే సొల్యూషన్ లేదంటే ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది.
అప్పుడు ట్రాన్స్ప్లాంట్ అవసరం.
లక్కీలీ ఇప్పుడు నల్లగుడ్డు ట్రాన్స్ప్లాంట్లో కూడా చాలా కొత్త కొత్త ఇవి వచ్చినాయి అన్నమాట టెక్నాలజీస్. అంటే ఒకప్పుడు మనం నల్లగుడ్డు అంటే పూర్తిగా ట్రాన్స్ప్లాంట్ చేస్తుండే. ఇప్పుడు లేటెస్ట్ టెక్నిక్ ఎలా అయిందంటే నల్లగుడ్డులో ఏదైతే లేయర్ మీకు డ్యామేజ్ అయిందో కరెక్ట్గా అదే లేయర్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు.
ఓకే.
సో చాలా మంచి అడ్వాన్సెస్ వచ్చినాయి, బాగున్నాయి రిజల్ట్స్ కూడా.
Thank you, thank you so much sir.
చాలా thank.
మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.